మనము అపనమ్మకంగా జీవించడం వలన. నమ్మకత్వము అన్నది ప్రాముఖ్యమైన ఫౌండేషను క్రైస్తవ్యానికి కదా. అది క్రీస్తు వారు కూడా చాలాసార్లు మాట్లాడతాడు, చాలా విషయాలలో మాట్లాడతాడు. ఒక్కసారి లూకా సువార్త 16వ అధ్యాయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త 16వ అధ్యాయంలో 10వ వచనాన్ని చదువుతాను కదా. ఖచ్చితంగా నమ్మకత్వం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండేవాడు. కొంచెం అంటేనే చాలా కొంచెము. ఈ మిక్కిలి కొంచెం అనే మాట కూడా రాయబడింది అక్కడ. మిక్కిలి కొంచెం అనే మాట అంటే చాలా తక్కువనే. ఆయన ఎక్స్పెక్ట్ చేసేది గొప్ప కార్యాలు, శూర కార్యాలు మన నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లే ఆయన కదండి. ఎక్కువ ఏదో అద్భుతాలు చేయమనో లేకపోతే మనకు అసాధ్యమైన పని ఏదో మనకిచ్చి చేయమని చెప్పట్లా. నీకు ఏదైతే ఇచ్చాడో, ఏ జీవితం అయితే జీవిస్తున్నావో, ఎవరి మధ్యలో అయితే జీవించే ప్రయత్నం చేస్తున్నావో, ఏ మాట మాట్లాడుతున్నావో, ఏ క్రియ చేసే ప్రయత్నం చేస్తున్నావో, ఏ ఆలోచన చేస్తున్నావో అందులోనే నమ్మకంగా ఉండు అంటున్నాడు. ఏదైతే మనకి ఇవ్వబడిందో, మనం ఏదైతే కలిగి ఉన్నామో అందులోనే నమ్మకంగా ఉండు అంటున్నాడు. మిక్కిలి కొంచెములోనే, ఇవ్వబడిన ఆ కొంచెములోనే నమ్మకంగా మాట్లాడు, నమ్మకంగా ప్రవర్తించు, నమ్మకంగా జీవించే ప్రయత్నము చేసినప్పుడే క్రీస్తుకు మహిమ వస్తుంది. మన హెడ్కి, మన ఎవరైతే శిరస్సుగా ఉన్నారో, ఎవరి అధికారం కింద అయితే జీవిస్తున్నామో అని మనం అనుకుంటున్నామో ఆయనకు మహిమ. క్రైస్తవ్యం అంతా దేవుని నామము మహిమపరచబడడానికి మాత్రమే. నీ సొంత జ్ఞానంతో నిన్ను నువ్వు బోస్ట్ చేసుకోవడానికి, నీ గురించి నువ్వు చెప్పుకోవడానికి, సమాజంలో ఒక గొప్ప స్థాయిలో జీవిస్తున్నాను అని ఒకవేళ మనం అనుకుంటూ ఆయనను పక్కన పెట్టే ప్రయత్నం చేస్తే క్రైస్తవ్యము కాదు అది. క్రీస్తు అధికారం కింద ఉన్నామని చెప్పుకోవడము అబద్ధము.